వాహనదారుల భద్రత లక్ష్యంగా ఔటర్ రింగు రోడ్డుపై తీసుకోవలసిన జాగ్రత్తలు వివరిస్తూ ఐఆర్బీ సంస్థ నిర్వహించిన రోడ్డు సేఫ్టీ కార్యక్రమంలో పలు అంశాలను ప్రస్తావించారు. మానవ తప్పిదాల వల్లే ఎక్కువ శాతం ప్రమాదాలు సంభవిస్తున్నాయని, ప్రతి మూడు నిమిషాలకు ఒకరు రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారని ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్డు టోల్ మేనేజర్ రతన్ సింగ్, ORR అధికారులు పాల్గొని సిబ్బందికి పలు సూచనలు, సలహాలు చేశారు.
పబ్లిక్ అందరినీ కూడా ఎడ్యుకేట్, డ్రైవర్స్ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం అనేది చాలా ముఖ్యాంశము. ప్రతిరోజు మనం చూస్తుంటే న్యూస్ పేపర్స్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ప్రతిరోజు మనం చూస్తే టీవీ పెట్టగానే లేదా ఉదయం పేపర్ రాగానే ఫలానా దగ్గర యాక్సిడెంట్, కొన్ని ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరుగుతుంది. లేదా మెయిన్ యాక్సిడెంట్ తీసుకుంటే కొన్ని పది మంది, ఐదు మంది అట్లా చనిపోవటము, ఎంతోమంది క్షతగాత్రులు కావడం జరుగుతుంది. ఒక వ్యక్తి చనిపోతే చనిపోతే ఆ కుటుంబానికి ఆధారపడిన ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలవుతుంది, వీధిన పడిపోతుంది. అలాంటి ఎన్నో కుటుంబాలు ప్రతిరోజు కూడా ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నాయి. అంటే ఒక కుటుంబంలో ఎక్కువగా యాక్సిడెంట్ వల్ల చనిపోయేది కూడా యువకులు ఎక్కువగా చనిపోతున్నారు. అంటే కుటుంబం మొత్తం కూడా యువకుల మీద ఆధారపడి ఉంటుంది. ఒక యువ యువకుడు లేదా ఆ ఇంటికి పెద్ద మనిషి చనిపోవటం వల్ల ఆ కుటుంబం మొత్తం కూడా ఇబ్బందికి, ఆర్థికంగా అనేక రకాలైన ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. అంటే ప్రతిరోజు కూడా మనం ఈ విధంగా ఆలోచిస్తే కొన్ని కుటుంబాలు మొత్తం కూడా ప్రతిరోజు ఎటువంటి ఆధారం లేకుండా రోడ్డు మీద పడిపోవడం జరుగుతుంది. అని మనం ఒక్క సంవత్సరంలో చూసుకుంటే సుమారుగా లక్ష నలభై వేలు వరకు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది యాక్సిడెంట్ వల్ల. ఇంతమంది కుటుంబాలు యొక్క ఎటువంటి ఆధారం లేకుండా ఎన్నో రకాలైన ఇబ్బందులకు గురవుతున్నాయి. ఇది మేజర్గా యాక్సిడెంట్ అనేది మానవ తప్పిదం వల్లనే జరుగుతుంది. జరిగే వంద యాక్సిడెంట్లో తొంభై తొమ్మిది యాక్సిడెంట్లు కూడా మానవ తప్పిదం వల్లనే జరుగుతున్నవి. వన్ పర్సెంట్ మాత్రమే మెకానికల్ డిఫెక్ట్స్ కానీ ఇంకా అనేక కొన్ని రకాలైన కారణాల వల్ల, అంటే మెకానికల్ డిఫెక్ట్స్ అంటే బ్రేక్ ఫెయిల్ కావటం కానీ లేదా టైర్ బరస్ట్ అవటం కానీ ఇంకా కొన్ని రకాల కారణాల వల్ల జరుగుతున్నాయి. తొంభై తొమ్మిది శాతం జరిగే ఈ ప్రమాదాలను మనము ట్రాఫిక్ రూల్స్ను ఫాలో అయ్యి ఎడ్యుకేట్ మనం తెలుసుకొని ఫాలో అవుతే నిర్మూలించడం జరుగుతుంది, తగ్గించడం జరుగుతుంది తొంభై తొమ్మిది శాతం యాక్సిడెంట్లను. ఇవన్నీ కూడా మానవ తప్పిదం వల్లనే జరుగుతున్నవి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే హెల్మెట్ పెట్టకపోవడము, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము, rash driving, negligence driving, opposite driving, drunk and driving, cell phone driving, triple riding, ఇలాంటివి అన్నీ తెలిసినవే. మనం ఇవి చేయకూడదు. మనం ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడదని మనకు తెలుసు. కానీ మనం ఆటోమేటిక్గా క్యాజువల్గా సెల్ ఫోన్ మాట్లాడేస్తాం. సెల్ ఫోన్ మాట్లాడటం కానీ లేదా తాగి డ్రైవింగ్ చేయటం వల్ల కానీ ట్రిపుల్ రైడింగ్ చేయటం వల్ల కానీ డ్రైవర్కి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది. ట్రిపుల్ రైడింగ్ చేసినప్పుడు సెల్ ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా ఏకాగ్రత ఉండదు డ్రైవింగ్ మీద. ఆ విధమైన సందర్భాల్లో యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సేఫ్ డిస్టెన్స్ పాటించకపోవడము, ఒక వెహికల్కి మరొక వెహికల్కి మధ్య మినిమం ఇంత డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి మనం యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే. ముందు ఉన్న వెహికల్ను మన వెహికల్ తగలకుండా ఏదైనా అనుకోని యాక్సిడెంటల్ సమయాల్లో కానీ ఇంకా అనేక రకాలైన పరిస్థితులలో యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే ఒక మినిమం డిస్టెన్స్ ఉంటుంది, దాన్ని మెయింటైన్ చేయడము, ఇవన్నీ చేయకపోవడం వల్ల యాక్సిడెంట్స్ అవుతున్నవి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ విధిగా ఫాలో అవ్వాలి.
మనతో పాటు మనం నేర్చుకొని ఇప్పుడు మన ఇంతకుముందు మన జోసెఫ్ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు సమాజానికి ఒక వెన్నెముక కుటుంబము కుటుంబ.
కొంచెం ముందుకు రండి సార్.
ఇది ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్ ఐఆర్బి నిర్వహిస్తుంది.
సార్, నా లోగో కనిపిస్తలేదు.
ఈ ఔటర్ రింగ్ రోడ్లో ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా వన్ ట్రిపుల్ ఫోర్ నైన్ అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసిన వెంటనే ఒక కమాండ్ సెంటర్ ఉంటుంది మనకి, అది నానక్రామ్గూడ ఏరియాలో ఉంది. అక్కడ నుంచి ఇమీడియట్గా విత్ ఇన్ వన్ మినిట్లో మా పెట్రోలింగ్ వెహికల్కి వస్తుంది. ఆ Patrolling vehicle నుంచి డైరెక్ట్గా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో మా ఇన్సిడెంట్ ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అక్కడికి వచ్చి మా టీం ఉంది, ఐఆర్ మా పెట్రోలింగ్ టీమ్, వాళ్ళు అటెండ్ చేస్తారు
Incident team. I M I M
సార్, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి కదా సార్.
ఇమీడియట్గా. ఏం
ఇప్పుడు హైవే మీద పెట్రోల్, డీజిల్ అయిపోయింది అనుకో, వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా మీరు?
ఎస్, వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళు పక్కనే ఎస్ఓఎస్ నెంబర్స్ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళ దగ్గర ఫోన్ అందుబాటులో లేదనుకోండి, వాళ్ళు ఎస్ఓఎస్ ఎవరి ఒక కిలోమీటర్కి మేము ఎస్ఓఎస్ పెట్టాము.
ఓకే,
ఆ ఎస్ఓఎస్ పెట్టిన విత్ ఇన్ ముప్పై థర్టీ సెకండ్స్లో మా పెట్రోలింగ్ టీంకు అందుబాటులో వస్తుంది కాల్. నియర్ బై పెట్రోల్ పంప్కి వెళ్ళి మేము పెట్రోల్ అరేంజ్ చేస్తాం, హెల్ప్ చేస్తాం హెల్ప్ చేస్తాం Petrol, not only petrol and మేము ఎప్పుడైనా వెహికల్ డ్యామేజ్ అయిపోయింది వాళ్ళది, ఇమీడియట్గా మా దగ్గర ఒక మూడు క్రెయిన్లు ఉన్నాయి.
హెల్ప్ హెల్ప్ చేయగలుగుతారు. మెకానిక్. ఓకే,
అంటే ఒక టో వ్యాన్ ఉంది, ఒక క్రెయిన్ ఉంది. పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు అది తీసుకోవడానికి ఒక ముప్పై టన్నుల క్రెయిన్ కూడా ఉంది. ఇమీడియట్గా టో వ్యాన్ వచ్చేసి.
ప్లీజ్ కొట్టేసి ఇది పోనీ పోనీ పోనీ.
are celebrating, organizing uh, thirty-fifth uh, National Road Safety Month, which has started on fourteenth of January and will continue up to fifteenth of February. During this uh, this uh, Road Safety Month, we have taken an uh, commitment to
right, వెళ్ళిపోండి.
open చేసి ఇక్కడ పెట్టండి. డిస్ప్లే కోసం ఆ చైర్ మీకోసం తెప్పించాను.